అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పూవుగ మారనా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పూవుగ మారనా. జై దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా. జై దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పూవుగ మారనా. నిన్ను చూడగ నోచుకోని ఈ కన్నులెందుకమ్మా నిన్ను పూజించని భాగ్యము లేని చేతులెందుకమ్మా. నిన్ను చూడగ నోచుకోని ఈ కన్నులెందుకమ్మా నిన్ను పూజించే భాగ్యము లేని ఈ చేతులెందుకమ్మా. నీ నామం పలుకలేని ఈ నాలుకెందుకమ్మా నీ సన్నిధికి చేరలేని ఈ కాళ్ళెందుకమ్మా. నిన్ను స్మరించే అర్హత లేని ఈ జన్మమెందుకమ్మా దుర్గమ్మ నిన్ను స్మరించే అర్హత లేని ఈ జన్మమెందుకమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పూవుగ మారనా. జై దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పూవుగ మారనా. సిరి సంపదలు కలిగిన నాడు గర్వముతో ఉండి సర్వము పోయిన తరువాతే తల్లి శరణం అంటే పై పై మెరుగులతోనే మురిసిపోయి ఉంటే అంతులేని వ్యాధులతో నిన్ను చేరుకుంటే పాపకూపమున మునిగిపోతిని చేరదీయవమ్మా. అమ్మా పాపకూపముల మునిగిపోతిని చేరదీయవమ్మా దుర్గమ్మ. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. జై దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా. జై దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా. అమ్మలగన్నా అమ్మవు నీవని నమ్ముకుంటినమ్మా, అహంకారమే విడిచి ఆర్తిగా వేడుకుంటినమ్మా. అమ్మలగన్నా అమ్మవు నీవని నమ్ముకుంటినమ్మా, అహంకారమే విడిచి ఆర్తిగా నిన్ను వేడుకుంటినమ్మా. దీనుడనై దిక్కు నీవని మొక్కుకుంటినమ్మా. తప్పులన్నీ మన్నించి తప్పక కరుణ చూపవమ్మా. దీనుడనై నీవే దిక్కని మొక్కుకుంటినమ్మా. తప్పులన్నీ మన్నించి తప్పక కరుణ చూపవమ్మా. కన్య తల్లివై కనుకరించి కాపాడవమ్మా. కన్న తల్లివై కనికరించి కాపాడవమ్మా. అమ్మా నీ గుడిలో, అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. జై దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా. జై దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా.